Welcome to Astrominds. ఇప్పుడు మనం bharani nakshatra యొక్క రెండో పాదం గురించి తెలుసుకుందాం. అంటే ఎవరైనా సరే వాళ్ళ జన్మ నక్షత్రం అంటే చంద్రుడు ఎక్కడ ప్లేస్ అయితే దాన్ని జన్మ నక్షత్రం అంటాం, జన్మరాశి అంటాం. వాళ్ళకి మేషరాశి జన్మరాశి అవుతుంది. అందులోనూ వాళ్ళ నక్షత్రం భరణి రెండో పాదం అయితే ఇక్కడ చూడండి, ఈ భరణి రెండో పాదానికి ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక గురుగ్రహం అని చెప్పాలి. జూపిటర్ వీళ్ళకి ఎక్కువ ఇబ్బంది పెడుతుంటాడు. ఎందుకంటే గత జన్మలో వీళ్ళు చేసిన గురువులు చేసిన అవమానాలు కానీ ఇంకేదైనా కానీ గురువు వీళ్ళ జాతకంలో ఈ జన్మలో ఇబ్బందులు పెడతానికి వచ్చాడు అని చెప్పాలి. అంటే వీళ్ళు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటూ ఉన్నారు. ఈ గురుగ్రహానికి రెమెడీ చేసుకున్నారు ఈ భరణి నక్షత్రం రెండో పాదంలో పుట్టిన వాళ్ళు. వీళ్ళ జీవితంలో గురువు వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తగ్గుతాయి అని చెప్పచ్చు. వాళ్ళ జాతక చక్రంలో గురువు ఎవరిని చూస్తున్నాడు, ఎప్పుడు చూస్తున్నాడు, గురువు ఒక గ్రహాన్ని చూస్తున్నాడు, ఆ దశ నడుస్తుంది, ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతారు, మొహమాటం లేకుండా చెప్పచ్చు. ఇంకా గురువు ఏ గ్రహాన్ని చూస్తున్నా కూడా ఆ గ్రహానికి సంబంధించిన ఇబ్బందులు వస్తాయి ఆ దశ వచ్చినప్పుడు కూడా. గురుగ్రహానికి ఒక రెమెడీ చెప్పుకుందాం మనం. ఏం లేదు, ఒక వేడివేడి అన్నంలో కొంచెం పెరుగు కలిపి ఒక ముద్ద కలిపి దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయటం. అంటే రావి ఆకులు ఉంటాయి కాబట్టి మీకు ఒక మూడు రావి ఆకులు తీసుకొని దాంట్లో ముద్ద పెట్టి దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తెగ తుడుచుకొని ఇంటికి ఈశాన్యం మూల పెట్టచ్చు. ఇది ఒకటి మంచి రెమెడీ. లేకపోతే దాంట్లో కొద్దిగా నెయ్యి బెల్లం వేసి మళ్ళీ మూడు ప్రదక్షిణలు చేయటం, దాన్ని మళ్ళీ ఈశాన్యం మూల పెట్టడం. ఇలా గురుగ్రహానికి రెమెడీ జరిగింది. అసలు ఈ గురువు ఎలాంటి ఇబ్బందులు ఇస్తాడని చెప్పచ్చు. వాళ్ళకి ఏ దశ నడవండి, గురువు చూస్తున్నాడు అనుకోండి, గురువును వాళ్ళు చూస్తున్నారు అనుకోండి, ఆ దశ కూడా బాగోదు, ఆ దశలో చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు సమ్ మేష లగ్నాన్ని తీసుకుందాం. వీళ్ళు భరణి నక్షత్రం రెండో పాదం. వీళ్ళకి ఇబ్బందులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే భాగ్యం వల్ల, తండ్రి వల్ల వస్తాయని చెప్పచ్చు. ఫస్ట్ బ్లైండ్గా చెప్పచ్చు. ఇన్ కేసు గురువు వాళ్ళ జాతకంలో శుక్రుడు చూస్తున్నాడు అనుకోండి, శుక్రుడు యాక్చువల్గా అంటే వీళ్ళకి ధనాధిపతి, సప్తమాధిపతి. అంటే వాళ్ళకి బిజినెస్ బాగుంటుంది, ఫైనాన్షియల్ బలంగా వెళ్ళాలి, శుక్రుడు బాగున్నాడు అనుకుంటాం వాళ్ళ జాతకం. గురుడు కూడా చూస్తున్నాడు కదా, భాగ్యాధిపతి చూస్తున్నాడు, ఇంకా భాగ్యం ఉంటుంది వీళ్ళకి, బాగా కలిసి వస్తుందని చెప్పి మనం మేషలగ్న జాతకానికి జనరల్ ప్రిడిక్షన్ అయితే ఇస్తాం. ఇన్ కేసు వాళ్ళు వాళ్ళ జన్మ నక్షత్రం భరణి రెండో పాదం అయింది. ఈ భరణి రెండో పాదం అవటం వల్ల ఈ గురుడు ఇక్కడ ఏంటంటే వీళ్ళ జాతకానికి అశుభత్వానికి మారిపోయాడు. ఇప్పుడు గురువు వాళ్ళు చూస్తున్నాడు శుక్ర శుక్రుడు కలిగి వీళ్ళకి శుక్ర మహాదశ నడిచినా గురు మహాదశ నడిచినా కూడా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ బాగా వస్తాయని చెప్పొచ్చు. మ్యారిటల్ ఇష్యూస్ సంబంధించిన సమస్యలు వస్తాయని చెప్పొచ్చు. వాళ్ళ రిటైల్ సెక్షన్స్లో వాళ్ళ బిజినెస్లో సమస్యలు వస్తాయని చెప్పొచ్చు. ఇక్కడ చాలా మంది ఆస్ట్రాలజర్స్ ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతాం. ఎందుకంటే గురుడు శుభుడు, పైగా భాగ్యాధిపతి, పైగా ఇంకో శుభగ్రహాన్నైనా శుక్రుడు చూస్తున్నాడు, శుక్రుడు పైగా ధనాధిపతి, శుక్ర మహాదశ గురు మహాదశ బాగా కలిసి రావాలి కదా అంట.
కానీ ఇక్కడ వీళ్ళు భరణి రెండో పాదంలో పుట్టారు, వీళ్ళ జాతకం గురుడు పాపాన్ని క్రియేట్ చేస్తున్నాడు, వీళ్ళ గురుగ్రహ పరిహారం చేసుకోవాలి, గురువులు శాపం ఉంది ఈ జాతకం మీద అని చెప్పి చాలా తక్కువ మంది తెలుస్తుంది. ఇప్పుడు కావాలంటే చెక్ చేసి చూడండి, ఈ భరణి రెండో పాదం వాళ్ళకి గురుడు స్థితి పొందిన ప్లేస్ కానీ వాళ్ళ లగ్నాత్తు వాళ్ళ లగ్నాత్తు ఏ ఏ భావాలకు ఆధిపత్యం వస్తున్నాడు గురుడు చెక్ చేయండి, ఏ ఏ గ్రహాలు వస్తున్నాడు చూడండి. గురుడు దృష్టి పడ్డ ఆ గ్రహ దశ కూడా వీళ్ళకి ఇబ్బందులు కలిగి వస్తుంది. గురువు పరిహారం అయితే ఖచ్చితంగా జరగదు, జరగలేదు ఈ భరణి నక్షత్రం రెండో పాదానికి ఇబ్బందులు పడతా ఉంటారు. ఇక వృషభ లగ్నం భరణి రెండో పాదం పుట్టాడు, అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ ఇలా జరుగుతూ ఉంటాయి, బాడీలో సర్జరీలు పడే అవకాశాలు కూడా ఉంటాయి. మిథున లగ్నం అయితే ఖచ్చితంగా మ్యారిటల్ ఇష్యూ ఉంటుంది. భరణి రెండో పాదంలో పుట్టాడు, మిథున లగ్న జాతకుడు, marital issue compulsory. Marital issue వీళ్ళు ఒకటే కాదు, గురుడు చూస్తున్నాడు కర్మకాలి సప్తమ భావాన్ని కానీ సప్తమ భావాధిపతిగా చూస్తున్నాడు, మ్యారిటల్ ఇష్యూ వస్తుంది. పైగా గురుడే న్యాచురల్గా ఏంటంటే సంతాన కారకం, ఈ గురుడే దెబ్బతిన్నాడు. వీళ్ళ సంతానం కలకబడడానికి లేట్ అయ్యే అవకాశం ఉంటుంది, కలిగిన తర్వాత కూడా వాళ్ళకి సంతానం వల్ల ఇబ్బందులు పడుతుంది. రీజన్ ఏంటంటే ఈ జూపిటర్ అనేది కారకత్వం ఏదైతే ఉంటుందో ఈ కారకత్వానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. ధనకారకుడు కాబట్టి ధనానికి ఇబ్బంది ఉంటుంది, సంతానానికి ఇబ్బంది ఉంటుంది, ఆపర్చునిటీస్ వాళ్ళు ఏదైనా కెరీర్లో ఆపర్చునిటీస్ రావాలంటే ఆపర్చునిటీస్కి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇట్లాగా ద్వాదశ లగ్నాలకి ఈ గురుడు ఏమవుతున్నాడు, ఏ ఏ భావాధిపతి అవుతున్నాడు, దానికి సంబంధించిన ఇబ్బందులు ఖచ్చితంగా జరుగుతాయి. ఎవరికి భరణి నక్షత్రం రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి వీళ్ళు గురువుకి పరిహారం అయితే ఖచ్చితంగా చేస్తారు. Thank you very much. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం, అలాగే బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది దాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే ఇది గ్రహాల రెమెడీ కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ నక్షత్ర పాదం అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవరికి వాళ్ళు కూడా ఈ పరిహారాలు చేసుకోవచ్చు. ఎందుకంటే పరిహారం ఎలా చేయాలో కూడా చెప్తున్నాం కాబట్టి మనం వీళ్ళు మ్యాక్సిమం మీరు రీచ్ చేశారనుకోండి దీన్ని చాలామందికి, వాళ్ళు స్వయంగా పరిహారాలు చేసుకొని స్వయంగా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి thank you very much.